నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఫస్ట్ పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi, welcome back to our channel. నా ఛానల్ పేరు చెప్పే ముందు ఈరోజు టాపిక్ ఏంటి అంటేనండి, మనము నమ్మకం వేరు, అంటే నమ్మినాం కదా అని మోసం చెయ్యటం వేరు, మోసం చేస్తున్నాం కదా వాళ్ళు ఏమీ అనట్లేదు అనుకొని అది కాన మనము అలసుగా తీసుకుంటే ఎంత చెడ్డ పేరు అన్నది కూడా వస్తుంది. సో ఈరోజు మీకు అంటే చుట్టాల దగ్గర అండి, మెయిన్ ఎవరి దగ్గర కాదు, చుట్టాల దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే <coughs> వచ్చిన చుట్టాలందరూ మంచివాళ్ళు అని మనము ఎప్పుడూ అనుకోకూడదు, ఓకేనా? అలాగే చుట్టాలందరూ చెడ్డవాళ్ళని కూడా అనుకోకూడదు. మంచి వాళ్ళు ఉంటారు మన బంధువులలో, చెడ్డవాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అన్నదానికి మీతో చిన్న స్టోరీ అనేది చెప్తున్నాను. So first welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు స్టార్ మామ్ మీతో చెప్పే చిన్న మాట అండి, మన ఇంటికి చుట్టాలు వస్తారు. వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, మన చుట్టాలే కదా అనేసి వస్తువులు కానీ ఈవెన్ మన గోల్డ్ కూడా అండి, మీరు నమ్ముతారో నమ్మరో అండి, నేనైతే గోల్డ్ అలాగే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాను. మా పనామె మాత్రం అండి అంత కూడా తీయదు, ఇంకా తీసి అమ్మగారు ఇక్కడ పెట్టారు దాచుకోండి అనేసి చెప్పే రకం అనమాట. సో అంత నమ్మకము నాకు. పెళ్ళి, మా బాబు పెళ్ళి ఇంకా దగ్గర దగ్గర డిసెంబర్ వస్తే 1 year అవుతుంది. అప్పుడు పెళ్ళప్పుడు నాకు తెలిసిన ఒక ఆవిడకు కార్డు ఇవ్వటానికి వెళ్ళాను. వెళ్తే ఆవిడ నాతో చెప్పారు, మహాలక్ష్మి ఒక మాట చెప్తాను, ఏమీ అనుకోకండి, మీరు పెళ్ళి టైంలో కొద్దిగా ఓపిక చేసుకొని గోల్డ్ కానీ వెండి వస్తువులు కానీ చీరలు కానీ లేదు అంటే స్టీల్ సామాను కానీ ఏదే కానీ అంటే కొద్దిగా దాచుకోండి. ఎందుకంటారా, మనం పని వాళ్ళు తీశారు అని మనం అనుకుంటాం, కానీ పని వాళ్ళు తీయరండి, మన ఇంటికి వచ్చిన మన బంధువులే తీస్తారు. మనం అప్పుడు వాళ్ళని ఏమీ అనలేము, తెలిసి కూడా ఏమీ అనలేము. అదేదో ముందు జాగ్రత్త పడండి, మా ఇంట్లో ఇలాగే నాకు జరిగింది, అప్పటి నుంచి నేను జాగ్రత్త పడ్డాను అనేసి ఒక 15 నిమిషాలు ఆవిడ స్టోరీ చెప్పారండి. ఏంటి అంటే వాళ్ళది వైజాగే. సో చుట్టుప్రక్కల ఇంక బంధువులంతా ఉంటారు. నెలకు 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి పెళ్ళిళ్ళకు అనేసి వైజాగ్ వచ్చినప్పుడు వీళ్ళింట్లోనే దిగేవాళ్ళు. వాళ్ళది పెద్ద హౌస్. సో హాస్పిటల్ కానీ వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లోనే దిగేవారు. ఇక బంధువులు అంటే ఒక్కరిద్దరు రారు కదా, అన్న వదిన అక్క చెల్లి అమ్మ నాన్న ఇలాగా బోల్డంతమంది అత్త మామ అంతా కూడా కలుపుకొని చిన్న పెద్ద కలిపి అట్లీస్ట్ ఒక 7 to 8 members వస్తూనే ఉంటారు. సో పెద్ద ఇల్లు, రిలేటివ్స్ పక్క పక్కనే పల్లెలో, ఏమీ అనలేకపోయేవారు ఆవిడ. మాదంటేనండి మాది వేరే, మేము వైజాగ్లో ఉన్నాం కానీ మాది కర్నూలు. సో అక్కడి నుంచి బంధువులు చాలా తక్కువే వచ్చేది. ఫంక్షన్స్ ఉంటే వస్తారు, లేదంటే లేదు, మేము వెళ్ళేది తక్కువే అనేసి వచ్చేవాళ్ళంట. వచ్చేవాళ్ళైతే ఒక రీసెంట్గా వేరే రిలేటివ్స్ రావటం స్టార్ట్ చేశారంటే పాత రిలేటివ్సే కాకుండా పక్కన ఉన్న రిలేటివ్స్ ఎవరో రావటం స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి వెళ్ళినప్పుడంతా ఆవిడ వెండి వస్తువులు, ఈ చిన్న చిన్న స్టీల్ సామాన్లు, ఈ శారీస్ కూడా అలాగ పక్కన పెట్టేసేవారంటండి. అంటే చుట్టాలే కదా అని పెద్ద దాచుకునే వాళ్ళు కాదంట. ఒకసారి వెండి సామాన్లు పోయాయంట. పోతే వాళ్ళు ఇంకా చూసుకున్నారు, ఏమీ అనలేదు. ఏమీ అనలేదు అంటే మేము దొంగలమా, మీ ఇంటికి వచ్చామని దొంగగా వేశారా అంటారు అనేసి పాపం భయంతో ఉండిపోయారు. కొద్దిగా నెమ్మదస్తులేనండి భార్యాభర్త. పిల్లలు ఇద్దరు ఫారిన్లో జాబ్ చేస్తున్నారు. సో వాళ్ళు ఫారిన్ నుంచి పిల్లలు వచ్చినప్పుడంతా వాళ్ళ మమ్మీ డాడీకి ఏదో ఒకటి వస్తువులు అనేది తెస్తూ ఉన్నారంట. వాళ్ళు పెద్దగా అంటే ఉండేది భార్యాభర్త కదా, ఎక్కడంటే అక్కడ పెట్టేసేవాళ్ళు. పని ఆయన ఏమో దగ్గర దగ్గర 20 years నుంచి చేసే ఆవిడ, నమ్మకం ఎక్కువ అంటే ఆవిడ కూడా ఏది తీసే ఆవిడ కాదంట పని ఆవిడ. సో అలా అయిపోయింది. ఒక 3 months తర్వాత మళ్ళీ వచ్చారంట ఏదో పని మీద వచ్చి ఒక 2 days ఉన్నారంట. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ అబ్బాయి ఫారెన్ నుంచి కెమెరాను ఏదోనండి చిన్నదేదో పంపారంట, అది మిస్ అయ్యిందంట. సో అప్పటికి ఏమనలేదు. ఒక్కసారి మళ్ళీ ఒక 3 months తర్వాత ఎప్పుడో వచ్చారంటండి. వచ్చిన తర్వాత ఏం చేశారంట, ఆవిడ అనుకోకుండా ఏమి ఎందుకో లేచారంట. 4 o'clock early morning 4 o'clock లేస్తే కొత్తగా చుట్టాలు వచ్చారంటున్నాను చూడండి, వాళ్ళలో ఒక ఆవిడ అంటానండి శారీ ఒకటి తీసి ఆవిడ ఇంకా 4 o'clock ఆవిడ ఆ రూమ్లో ఏం చేస్తుంది అనేసి ఈవిడ నా ఫ్రెండు చూస్తూ ఉన్నారంట. ఏం చేస్తుంది ఆ రూమ్లో అంటే ఒక శారీ తీసుకొని బాగా ఫోల్డ్ చేసేసుకొని కవర్లో పెట్టేసి, అందరు ఫుల్గా 4 o'clock అంటే ఏం చేస్తాం, అందరు ఫుల్గా నిద్రపోతున్నారట. వెళ్ళి తన శారీస్ అన్నీ తీసి అడుగున ఈమె శారీ పెట్టేసుకొని, అంటే ఈ మా ఫ్రెండ్ శారీ ఉంది కదా కవర్లో పెట్టుకున్నది పెట్టేసి తన శారీస్ తీసేసుకొని మొత్తం వేసి, పాపం ఈవిడ ఏం చేశారు, మా ఫ్రెండ్ కనిపించకుండా అన్నీ గమనిస్తూ ఉన్నారంట. 3 బెడ్రూమ్లు ఎంతో ఉన్నాయండి వాళ్ళ ఇంట్లో, గమనిస్తూ ఉన్నారంట. పెట్టేసి యాజ్ యూజువల్గా వెళ్ళి పక్కన పడుకున్నారంట ఆవిడ, వాళ్ళు వచ్చిన చుట్టాలు ఆవిడ. ఓహో ఇదా సంగతి అనేసి మరుసటి రోజు అంటే ఒక్క మాట కూడా మాట్లాడలేదంటండి. సో ఇక అప్పటి నుంచి నా ఫ్రెండ్ చేసే పని, చుట్టాలు వస్తున్నారు అంటే తనకు ఓపిక లేకున్నా సరే కిచెన్లో వస్తువులన్నీ కొన్ని పెట్టి చిన్న చిన్నవన్నీ లోపల పెట్టేసి స్టోర్ రూము, ఆ స్టోర్ రూమ్కు లాక్ చేసేవారంట. వెండి వస్తువులు పూజ బాగా చేస్తారండి ఆవిడ. సో 2-3 సెట్లు ఉన్నాయి పూజవి. సో ఒక సెట్ బయట పెట్టేసుకుని వాళ్ళు వస్తున్నారంట, మిగిలిన 2 సెట్లు పైన కబోర్డ్లో పెట్టేసుకున్నారంట. సో ఆ కబోర్డ్ కూడా లాక్ చేసుకోవటం మొదలు పెట్టారంట. ఇలాగ శారీస్ కూడానండి ఇంకా ఐరన్ చేపించి మొత్తం లోపల సర్దేసుకునేవారంట వాళ్ళు చుట్టాలు వస్తున్నారు అంటే. ఎందుకంటే పని ఆవిడ మీద ఆవిడకు ఇంకా చెప్పలేని నమ్మకం, అంత మంచి ఆవిడంట పని ఆవిడ. సో అందుకు చెప్తున్నాను నేను, ఆవిడ నాకు కార్డు ఇవ్వటానికి వెళ్ళినప్పుడు చెప్పిన మాట అండి, మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండి పోయిన తర్వాత మనం ఎవరిని అనలేము, ఎందుకంటే బంధువులు మళ్ళీ మేము వచ్చాము కదా మా మీద నిందలేస్తారు అనేసి మనం ఒకటికి నాలుగు చెప్పుకుంటారు. అదేదో జాగ్రత్త పడితే మంచిదండి. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు వాళ్ళని ఒక మాట అనలేదు, కానీ రావద్దని చెప్పలేదు. వస్తున్నారు, కాకపోతే నేను జాగ్రత్తగా ఉంటున్నాను, వాళ్ళ చేతికి ఏది దొరకకుండా అని చెప్పారు. అందుకోసం అనేసి నేను ఈరోజు మీతోటి ఈ టాపిక్ చెప్తున్నాను. మన వాళ్ళే, బంధువులే, చుట్టాలే, ఫ్రెండ్స్ అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళల్లో కొంతమంది అనుకోరు. వాళ్ళల్లో కొంతమంది దొంగతనం చేసే బుద్ధి ఉంటుంది. సో దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ మన ఇంటికి వస్తూ ఉంటారు, దొరల్లాగా దొరసరానుల్లాగా తింటూ ఉంటారు, హాయ్ బాయ్ చెప్పి వెళ్ళిపోతుంటారు. సో ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి జాగ్రత్త పడతారేమో అనేసి నేను ఈరోజు ఈ చిన్న స్టోరీ మీతోటి షేర్ చేశాను. ఇది నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్టార్ మామ్. బాయ్ అండి.